హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to my channel Siri Cuisine and Vlogs. ఇవాళ వీడియో వచ్చేసి సండే వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ రోజు వచ్చేసి చాలా మంచి రోజు అంట. అందుకనేసి మేము ఉదయం లేచి స్నానం చేసి దేవుడికి నైవేద్యంగా స్వీట్ పొంగల్ అయితే చేశాను. తర్వాత ఇంట్లో దీపం పెట్టి పూజ చేసుకొని గుడికి వెళ్దామనేసి రెడీ అయ్యాను. ఈరోజు ఆషాఢ అమావాస్య ఆదివారం వచ్చినందున చాలా మంచి రోజు. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య హరియాలి అమావాస్య అని కూడా అంటారు. ఈ సంవత్సరం ఆగస్ట్ నాలుగో తేదీన ఆదివారం నాడు వచ్చింది. ఈరోజు శివయ్యకి రుద్రాభిషేకం చేసేందుకు చాలా మంచి రోజు అని అయితే చెప్పచ్చు. అందుకనేసి ఈరోజు ఏమైనా మంచి పనులు స్టార్ట్ చేయటానికి అలా చాలా మంచి రోజు. దేవుడికి నైవేద్యంగా పండ్లు అలాగే స్వీట్ పొంగల్ పెట్టి నేనైతే ఇక్కడ పూజ చేసుకుంటున్నాను. తర్వాత అయితే టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేసి హారతి అయితే తీసుకుంటున్నాను. తర్వాత అయితే మా పాపకు హారతి ఇస్తుంటే చూడండి ఎంత బాగా తీసుకుంటుందో. మా పాపకి దేవుడన్న భక్తి చాలా భక్తి. పూజ చేయాలన్నా ది హారతి తీసుకోవడం ఇలాంటివి చేయడం అంటే చాలా ఇష్టము. అలాగే ఈరోజు ఒక బెస్ట్ డే అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఫ్రెండ్షిప్ డే. అందరికీ బిలేటెడ్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఫ్రెండ్షిప్ డేని కామెంట్ చేయండి. స్వీట్ పొంగల్ అయితే చేసేసి ఒక బాక్స్లోకి తీసుకున్నాను. తర్వాత అయితే గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము మేము. తర్వాత గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము. మా రిత్విక చూడండి ఎలా పరిగెడుతుందో బయటకంటే. ఈరోజు అయితే మాకు దగ్గరలో ఉన్న శ్రీ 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 భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంకి అయితే వచ్చేసాము. గుడిలోకి ఎంటర్ అవుతానే పాజిటివ్ వైబ్ అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడైతే కనుక. ఇక్కడైతే ఫస్ట్ మనం టెంపుల్లోకి దర్శనం చేసుకునే ముందు ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని తర్వాత అయితే లోపలికి వెళ్తాము. ఇక్కడైతే నేను శివయ్యకి పుష్పం పెట్టి తర్వాత అయితే టెంకాయ కొడుతున్నాను. మనం టెంకాయ కొట్టిన తర్వాత దర్శనానికి అయితే వెళ్తాము. ఇక్కడ చూడండి మా పాప అది విస్తరాకు అనేది అడ్డం వచ్చిందనేసి కింద పడేస్తుంది. మళ్ళీ పోలేదనేసి మళ్ళీ సెకండ్ టైం అయితే పడేస్తుంది. ఇంకా రా రిత్విక అంటే అప్పుడైతే వచ్చింది, లేదంటే ఇంకా కొంచెం దూరం పడేసి వచ్చేదేమో. తర్వాత అయితే మేము గుళ్ళోకి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. శివయ్య దర్శనం అయితే చేసేసుకొని ఇక తర్వాత అయితే నేను తీసుకొచ్చిన ప్రసాదం కూడా పూజ చేసి ఇచ్చారు పంతులు గారు అయితే కనుక. తర్వాత నేను ఇక్కడనే కప్స్ అయితే తీసుకొచ్చాను ప్రసాదం పెట్టడానికి ఇంటి దగ్గర నుంచే. ఈ విధంగా ఆకుతో చేసిన కప్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా అందులో ప్రసాదం అయితే పెట్టి ఇంకా నేను తీసుకొచ్చిన ప్రసాదంని ఈ విధంగా కప్పులలో పెడుతున్నాను. ఏమైనా దుమ్ము అలా ఉందేమో అనేసి చేతితో అలా క్లీన్ చేసి పెడుతున్నాను. నేను ఇక్కడ ప్రసాదం పెడుతుంటే వేరే అంకుల్ వచ్చి ఈ కప్స్ ఇవి ఎక్కడివి అమ్మా అని అడిగారు. ఇవి నేను తీసుకొచ్చాను అంకుల్ ఇంటి దగ్గర నుంచి అంటే అంకుల్ కూడా ప్రసాదం తీసుకొచ్చారు, బెల్లం అన్నము అలాగే పులిహోర తీసుకొచ్చారు. ఇవి కూడా మీరే పెట్టేయండి అంటే ఇంకా నేను మిగిలిన కప్స్ కూడా తీసుకొచ్చి అందరికైతే ఈ విధంగా ప్రసాదం అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా అందరికీ ప్రసాదం పెట్టేసిన తర్వాత ఇక్కడ పక్కనే రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి అయితే ఉంటుంది. చాలా బాగుంటారు అమ్మవారు అయితే ఇక్కడ. ఇక్కడికైతే గుళ్ళకైతే వచ్చేసాను. ఇప్పుడు అమ్మవారి దర్శనం అయితే చేసేసుకుందాం రండి. చూడండి, అమ్మవారు నిండు అలంకరణతో చాలా చక్కగా ఉన్నారు. మీరు కూడా దర్శనం చేసేసుకోండి నాతో పాటు. ఇంకా అమ్మవారి దర్శనం చేసేసుకున్నామా, కొద్దిసేపు గుళ్ళో కూర్చొని తర్వాత అయితే ఇంకా బయటకు వచ్చాను. చూడండి బయట వాతావరణం ఎలా ఉందో, చాలా ప్రశాంతంగా చాలా బాగుంది గుడిలో అయితే కనుక. తర్వాత అయితే ఇక్కడే రావి చెట్టు కూడా ఉంది. ఈరోజు రావి చెట్టు దగ్గర కూర్చొని వస్తే చాలా మంచిదంట. సో నేనైతే ఇక్కడ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాను. నాగదేవతలు ఉన్నారు ఇక్కడే. సో నాగదేవతల చుట్టూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తున్నాను. ప్రదక్షిణ అయిపోయిన తర్వాత అక్కడే కొద్దిసేపు కూర్చొని తర్వాత అయితే వచ్చాము. ఈరోజు రావి చెట్టుకి ప్రదక్షిణ చేసి కొద్దిసేపు రావి చెట్టు కింద కూర్చొని వస్తే చాలా మంచిదంట. సో అయితే ఈరోజు నేను ప్రదక్షిణలన్నీ చేసేసి కూర్చున్నాను. మా రిత్విక ఫస్ట్ రమ్మంటే రాలేదు, తర్వాత అయితే వచ్చింది. తర్వాత అయితే నాతో పాటు ఒక రౌండ్ అయితే తిరిగింది. తర్వాత ఇంకొక టూ రౌండ్స్ కూడా తిరిగింది. తర్వాత అయితే ఈ దేవుడి దగ్గర రెండు ఫొటోస్ దిగేసి ఇక్కడ శివయ్య దర్శనం అయితే మనకు ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇంకా ఈ ఈ శివయ్యను కూడా దర్శనం చేసుకున్నాము. ధ్యాన శివుడు ఇక్కడ. మామూలుగా అయితే నేను నార్మల్గా బోనాలు పట్టేటప్పుడు చూద్దామనేసి వచ్చాము ఇక్కడికి. అప్పుడైతే వాటర్ అయితే వదిలారు. వాటర్ అయితే వచ్చి చాలా బాగుంది అప్పుడైతే కనుక. ఇప్పుడు కూడా బాగుంది, కాకపోతే వాటర్ వదలలేదు అంతే. ఇక్కడ పచ్చని చెట్లు, ఈ వాతావరణం చాలా బాగుంటుంది. మా రిత్వికాకైతే ఇంకా గుడికి రావడం అలా అంటే చాలా ఇష్టము. ఇకైతే తిరుగుతూనే ఉంది గుడి దగ్గర. ఇంకా అక్కడ కుక్కలు అలా అంటే మమ్మీ కుక్క కుక్క డాగ్ డాగ్ అని చాలా ఇష్టము జంతువులు అంటే మా రిత్వికాకి. ఇంకా మేము దర్శనం దేవుడి దర్శనం అయితే చేసేసుకొని ప్రశాంతంగా కొద్దిసేపు కూర్చొని తీర్థం తీసుకొని అయితే మేము ఇంటికైతే వచ్చేసాము ఈరోజు. తర్వాత అయితే మా ఫ్లాట్లో ఒక అక్క వాళ్ళు ఉండేవాళ్ళు, చాలా క్లోజ్గా బాగా మాట్లాడేది అక్క. ఇంకా అక్క వాళ్ళు వాళ్ళ హౌస్ తీసుకొని వేరే చోటుకి వెళ్ళారు. వాళ్ళైతే నిన్న వచ్చారు అక్క వాళ్ళ పిల్లలతో. ఇంకా వాళ్ళ పిల్లలు మా రిత్విక బాగా ఆడుకున్నారు. ఇంకా తర్వాత అయితే అక్కతో కొద్దిసేపు ముచ్చట్లు పెట్టుకొని మాట్లాడుకొని తర్వాత అయితే అక్క వెళ్ళిపోయింది. ఇంతేనండి ఈరోజు వ్లాగ్. నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో కలుద్దాం. Bye bye.